విశాఖపట్నంలో అధికార మదం తలకెక్కినటువంటి ఈ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి, డిఫాక్టో చీఫ్ మినిస్టర్ గారు అయినటువంటి నారా లోకేష్ నాయుడు గారు ఒక విలేకరి అడిగిన ప్రశ్నకి వారు మాట్లాడిన భాష.
సార్, మీరు కంపెనీలు తీసుకొస్తున్నారు, కానీ తొంభై తొమ్మిది పైసలకే భూములు ఇవ్వడం అనేది అనేది ఒక ఒక ప్రశ్న వస్తుంది సార్ వైసీపీ నుంచి.
తప్పేంటి? తప్పేంటి సార్? నేను ఇస్తాను. ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీస్ అందరికీ నేను తొంభై తొమ్మిది పైసల్లోనే గజానికి కాదు ఎకరానికి మొత్తం భూమి ఇస్తా.
లోకేష్ నాయుడు జనం ఆస్తి కాబట్టి పంచుతాను, పది రూపాయికి పంచి పెడతాను, ఎవడాపుతాడు నన్నని అధికార మదంతో మాట్లాడుతున్నారు కదా. మీ మదమే నిజమైతే, మీ నేచురాలిటీ అయితే మీ హెరిటేజ్ ఆస్తులను కూడా ఇలా అర్ధ రూపాయికి పావలాకి పంచి పెడతారా? హెరిటేజ్ లో ఉత్పత్తి అయ్యేటువంటి పాలు, పెరుగు, నెయ్యి, వెన్న, స్వీట్లు, ఐస్ క్రీంలు ఇలా తెగ నమ్ముతారా?
మాట్లాడవయ్యా, మాట్లాడు,
ఐస్ క్రీం పైసాకిస్తారా? కేజీ నెయ్యి అర్ధ రూపాయికి ఇస్తారా?
మాట్లాడరా.
అంటే మీ నాన్నగారు, మీ అమ్మగారు, మీ ఆవిడ గారు సంపాదించిన సొమ్మేమో గట్టిదా? జనం రూపాయి రూపాయి రక్తాన్ని చెమటగా మార్చి ఆ చెమటోడ్చి సంపాదించిన డబ్బులు, పన్నులుగా కట్టిన డబ్బులు మీకు అల్వాలాగా ఉంటదా? పప్పు బెల్లాలాగా పంచి తినేస్తారా మీరందరూ కలిసి? మదంతో మాట్లాడేప్పుడు బుర్రా నోరుకి కాస్త లింక్ పెట్టుకుని మాట్లాడితే పద్ధతిగా ఉంటది. కాబట్టి తగ్గి మాట్లాడితే మంచిదని హెచ్చరిక చేస్తున్నాం.